idtv మన ఉనికి మన వాణి. రిజర్వేషన్ల కోటా అంశం బంగ్లాదేశ్ను కుదిపేయడంతో ప్రధానమంత్రి పదవికి షేక్ హసీనా రాజీనామా చేసిన విషయం తెలిసిందే. దీంతో దేశాన్ని గాడిన పెట్టేందుకు తాత్కాలికంగా ఏర్పడనున్న ప్రభుత్వానికి దీంతో దేశాన్ని గాడిన పెట్టేందుకు తాత్కాలికంగా ఏర్పడనున్న ప్రభుత్వానికి నోబెల్ బహుమతి గ్రహీత muhammad yunus సారథిగా వ్యవహరించనున్నారు. ఈ విషయాన్ని అధ్యక్షుడు షహబుద్దీన్ ప్రెస్ సెక్రటరీ జాయినల్ అబెడెన్ ధృవీకరించారు. అధ్యక్షుడు షహబుద్దీన్ నిరసన చేస్తున్న విద్యార్థి సంఘాల సమన్వయకర్తల మధ్య జరిగిన సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు వివరించారు. muhammad yunus ఎవరు? నోబెల్ అవార్డు గ్రహీత అయిన ప్రొఫెసర్ muhammad yunus ప్రస్తుత వయసు ఎనభై నాలుగు సంవత్సరాలు. పేదరికం నిర్మూలన కోసం ఆయన చేసిన అధ్యయనానికి నోబెల్ అవార్డు దక్కింది. పేదలు, ముఖ్యంగా మహిళలకు పూచీకత్తు లేకుండా సూక్ష్మ రుణాలు ఇవ్వడం ద్వారా పేదరికంపై గెలవవచ్చునని ఆయన చెప్పారు. గ్రామీణ బ్యాంకును కూడా ఏర్పాటు చేశారు. దీంతో రెండు వేల ఆరులో ఆయనను నోబెల్ శాంతి బహుమతి వరించింది. అయితే ఆర్థిక అవినీతికి పాల్పడ్డారంటూ ఆయనపై తీవ్ర ఆరోపణలు ఉన్నాయి. నూట యాభైకి పైగా కేసులు ఆయనపై ఉన్నాయి. ఈ కేసులో దోషిగా తేలితే కొన్నేళ్ల పాటు జైలు జీవితం గడపాల్సి ఉంటుంది. అయితే ఈ ఆరోపణలన్నింటినీ ఆయన వ్యతిరేకిస్తూ వస్తున్నారు. సొంతంగా పార్టీ ఏర్పాటు. muhammad yunus bangladesh రాజకీయాలకు వీలైనంత ఎక్కువగా దూరంగా ఉంటూ వచ్చారు. అయితే దేశంలో అత్యంత ప్రముఖమైన వ్యక్తుల్లో ఒకరిగా గుర్తింపు పొందారు. పాశ్చాత్య దేశాలలో కూడా ఆయనకు మంచి గుర్తింపు ఉంది. దీంతో రెండు వేల ఏడులో సొంతంగా నాగరిక శక్తి పార్టీని ఏర్పాటు చేశారు. రాజకీయాల్లోకి ప్రవేశించారు. ప్రధాన పార్టీ అయిన అనామీ లీగ్ bangladesh నేషనలిస్టు పార్టీలకు వ్యతిరేకంగా పోరాడాలని లక్ష్యంగా నిర్దేశించుకున్నారు. అయితే ఆయనకు పెద్దగా మద్దతు లభించకపోవడంతో పోటీ చేయాలనే తన ప్రయత్నాలను విరమించుకున్నారు. అయితే షేక్ హసీనా ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు గుప్పిస్తూ వచ్చారు. యూనస్ పంతొమ్మిది వందల నలభైలో చిట్టాగాంగ్లో పుట్టారు. ఢాకా విశ్వవిద్యాలయంలో చదువుకున్నారు. స్కాలర్షిప్పై వండర్లిస్ట్ విశ్వవిద్యాలయంలో ఆర్థిక శాస్త్రాన్ని అభ్యసించారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో పిహెచ్డి పూర్తి చేశారు. ఆ తర్వాత ఆర్థిక శాస్త్రంలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా కెరీర్ మొదలుపెట్టారు. ఎలాంటి పూచీకత్తు లేకుండా పేద ప్రజలకు రుణాలు అందించే గ్రామీణ బ్యాంకును ఏర్పాటు చేయడం ఆయనకు ప్రధాన విజయంగా ఉంది. ఇక ఒక టెలికాం కంపెనీ ఉద్యోగుల డివిడెండ్ల నుంచి రెండు బిలియన్ డాలర్లకు పైగా అవకతవకలకు పాల్పడ్డారంటూ ఆయనపై అభియోగాలు నమోదయ్యాయి.